Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. So okay, please do subscribe my channel. So ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగ్ ఇది. So collective love reading, timeless love reading. So ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. ఎవరికైనా సరే personal reading కావాలని అనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి call కానీ WhatsApp కానీ చేయొచ్చు. ఓకేనా? సో personal reading అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career or business, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు తీసుకోవచ్చు. సో ఎవరికైనా సరే మనీ వస్తుంది కానీ మనీ నిలబడట్లేదు, డబ్బు వస్తుంది కానీ డబ్బు నిలబడట్లేదు, దానికి పరిష్కారం ఏంటి అని నన్ను అడగండి, నేను చెప్తాను. సో ఓకేనా? సో రిలేషన్షిప్కి సంబంధించి రీయూనియన్, మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా నేను చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. ఓకేనా? ఫైనాన్షియల్ గ్రోత్ గురించి, జాబ్కు సంబంధించి ఏదైనా స్ట్రగుల్స్ ఉన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? సో అది. సో జాబ్, కెరియర్, బిజినెస్ ఈ మూడు విషయాల్లో మీకు ఎలాంటి స్ట్రగుల్ ఉన్నా కూడా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, నేను రెమెడీస్ అనేది ఇస్తాను. ఓకేనా? సో ఈరోజు వచ్చేసి తిథి, వారం, నక్షత్రం ప్రకారం అయితే మీరు అందరూ కూడా శివారాధన చేసుకోండి. ముఖ్యంగా కుజదోషం ఉంది అని అను అన్న అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా శివారాధన చేసుకోండి. ఓకేనా? ఇంకొకటి శ్రీ భువనేశ్వరి అయి నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా చదువుకోండి. ఓకేనా? అది. సో మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో మరి అసలు ఈరోజు వీడియో ఏంటో మనం చూద్దాం. మీ పార్ట్నర్ ఒక ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి అంటే your soulmate or your loved one ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ మీ మీద ఏమున్నాయి, మీకోసం ఏమనుకుంటున్నారు, మీ గురించి ఏమనుకుంటున్నారు. ఓకేనా? Your partner feelings for you. ఓకేనా? ఓకే. సో తప్పకుండా మీ పార్ట్నర్ని మీరు విజువలైజ్ చేసుకోండి, ఊహించుకోండి. మీ పార్ట్నర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ని, మీ పార్ట్నర్ యొక్క ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. డెఫినెట్గా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతుంటాయి. ఓకేనా? ఓకే. సో ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండే ప్రయత్నం చేయండి, అందరూ నెగిటివిటీలో ఉండకండి. ఓకేనా? So forgiveness. Okay.
So dishonesty. So మీ పార్ట్నర్ ఏదో మీకు చాలా అబద్ధం చెప్పారు. Inseparable, unsatisfied. Okay, soul contract, super. Values, mend, mistakes. అది. సో మనం ఈ కార్డ్స్ అన్ని కూడా ఒకసారి క్లారిఫై చేద్దాం, ఓకేనా? అంటే ఇక్కడ మీ పార్ట్నర్ వచ్చేసి డెఫినెట్గా ఏమంటున్నారంటే ఫర్గివ్, ఫర్గివ్నెస్. సో నన్ను క్షమించు అని అడుగుతున్నారు. I'm struggling to get over the past. పాస్ట్లో ఏదైతే జరిగిందో మీ మీ విషయంలో, సో దానికి సంబంధించి మీ పార్ట్నర్ వచ్చేసి అపాలజీ చెప్పాలనుకుంటున్నారు అనేది కనబడుతుంది. అంటే నన్ను క్షమించవా, నన్ను క్షమిస్తావా అని అడుగుతున్నారు. మీకు సారీ చెప్తున్నారు అనమాట. అపాలజీ చెప్పాలనుకుంటున్నారు. సో మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మీ వాల్యూ వాళ్ళకి తెలియలేదు, మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేదు, మిమ్మల్ని గుర్తించలేదు వాళ్ళు. సో ఇప్పుడు మీ విలువ ఏంటనేది తెలిసి వచ్చింది. సో మీ మీరేంటి అసలు, మీ మీ సొసైటీలో మీకున్న నేమ్ ఏంటి, మీరు ఇచ్చిన కేరింగ్ ఏంటి, మీ వాల్యూ ఏంటి అనేది వీళ్ళకి తెలిసి వస్తుంది. సో ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ చాలా బాధిస్తుంది అంట వీళ్ళకు. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో మీ ఇద్దరిలో పాస్ట్లో జరిగినటువంటి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కావచ్చు, ఏదైనా డిస్ప్యూట్స్ మీ మధ్య ఏదైతే మనీ మ్యాటర్స్ కావచ్చు, ఏ ఎట్లాంటి సందర్భంలో ఎట్లాంటి ఏదో ఒక సందర్భంలో మీరిద్దరు గొడవపడి ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారో, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ చాలా బాధ బాధిస్తుందంట మీ పార్ట్నర్కి, చాలా బాధపడుతున్నారంట. సో మీరు అంటే చాలా బాధపడుతున్నారు తను, మీ పార్ట్నర్ మీ లైఫ్లో తను లేరు కదా, అందుకే చాలా చాలా బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో ఉన్నప్పుడేమో మీ వాల్యూ తెలుసుకోలేకపోయారు, ఉన్నప్పుడేమో మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేదు, మీరు ఏంటనేది తెలుసుకోలేకపోయారు, ఎలా పడితే అలా మాటలు మాట్లాడడం, ఎవరో ఒకరు చెప్పిన మాటలు వినడము, అవునా? సో మిమ్మల్ని బ్లేమ్ చేయడం. సో ఇప్పుడు బాధపడే ఉపయోగం ఏముందండి? చూడండి, soul contract. So the lessons I learn from us will never be forgotten. So మీ ఇద్దరిది కూడా అంటే ఒక సోల్మేట్ కనెక్షన్. అంటే వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే ఇక్కడ డెఫినెట్గా నేను మన ఇద్దరిది కూడా ఒక సోల్మేట్ కనెక్షన్, ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతున్నాను. సో నేను ఎప్పుడు కూడా మేము ఎప్పటికీ మిమ్మల్ని నేను మర్చిపోలేను. అంటే నేను మన ఇద్దరి మధ్య ఒక ఫర్దర్గా ఏం చేయాలి ఈ రిలేషన్షిప్కు సంబంధించి అని చెప్పేసి, అంటే అంటే ఇప్పుడు తను ఏమనుకుంటున్నారంటే మన ఇద్దరి మధ్య ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాను. సో ఎక్కువ టైము నేను ఈ ఇరవై నాలుగు గంటల్లో రోజును ఇరవై నాలుగు గంటల్లో ఎక్కువ టైం మీ గురించి ఆలోచిస్తున్నాను. నేను నా ప్రొఫెషనల్గా నేను బిజీ అయి ఉన్నప్పటికీ, జాబ్ ఓరియంటెడ్ పర్సన్ అయినప్పటికీ కూడా ఎక్కువ టైం మీ ఆలోచనలతోనే గడుపుతున్నాను. భవిష్యత్ ఏంటి ఈ రిలేషన్షిప్ సంబంధించి, సో మన ఇద్దరి మధ్య ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నాను, ఎక్కువ టైం మీ ఆలోచనలతోనే గడుపుతున్నాను అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. మన ఇద్దరి యొక్క సోల్మేట్ కనెక్షన్. సో డెఫినెట్గా భవిష్యత్తులో ఖచ్చితంగా మన ఇద్దరము కలిసి ఉండాలి, కలవాలి అంతే. ఏదేమైనా సరే మన ఇద్దరం భవిష్యత్తులో ట్రావెల్ చేయాలి ఏదేమైనా సరే అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. అంటే ఇక్కడ సిచ్యువేషన్ చూసే చూస్తే చాలా డిఫరెంట్గా ఉన్నాయి అనేది అంటే వీళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు నాకు కావాలి, నేను మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేదు, సో ఇది ఎప్పటికీ కూడా ఒక ఈ బంధం అనేది ఎప్పటికీ ముగిసిపోదు, ఇది జన్మ జన్మల బంధం. సో నా నాకు తనకు మీ పైన ప్రేమ ఎప్పటికీ చావదు అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. Very good. So ఇప్పటికైనా మీ గురించి నిజం తెలుసుకున్నారు వీళ్ళు. సో డిస్హానెస్టీ చూడండి, నీతో నేను ఒక నిజాయితీగా లేను, by lying I ripped us apart. So వీళ్ళు ఏంటంటే ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. నేను నేను ఎంత మాత్రం కూడా ఒక నా నిజాయితీగా లేను, నీతో నేను చాలా డిస్హానెస్టీగా ఉన్నాను, చాలా అంటే చాలా మీకు అన్ని లైస్ అబద్ధాలు చెప్పారు, చాలా ఒక ఒకటికి పది అబద్ధాలు చెప్పారు, ఒకటికి మించిన చాలా ఒకటికి మించిన అబద్ధాలు చెప్పాను, మీ దగ్గర ఎన్నో దాచాను. సో అంటే మీ దగ్గర ఏంటంటే ఒకప్పుడు నాకేం తక్కువ, నాకు అన్నీ ఉన్నాయి, నాకు అబండెన్స్ ఉంది, సక్సెస్ ఉంది అని చెప్పేసి మీ దగ్గర ఒక హీరోలాగా నటించారు. కానీ తను రియల్ లైఫ్ చూస్తే, తన రియల్ లైఫ్లో వాళ్ళ సిచ్యువేషన్స్ చూస్తే అంతా ఒక జీరోనే. మీ దగ్గర ఒక హీరోలాగా ఒక యాక్ట్ చేశారు వీళ్ళు, కానీ తన రియల్ లైఫ్ మాత్రం మొత్తం జీరో. అది తనకు అది తనకు కూడా తెలుసు, నేను చాలా అబద్ధాలు చెప్తున్నాను, డిస్హానెస్టీగా ఉన్నాను, మిస్బిహేవ్ చేస్తున్నాను, నా రియల్ లైఫ్ అంతా జీరో, అది తనకు కూడా తెలుసు. ఎస్పెషల్లీ చూసే వ్యూవర్స్ మేల్ అయితే, మీ పార్ట్నర్ ఫీమేల్ అయితే, తన పర్సన్ మీ ముందు తను జీరోలాగా చూపించుకోలేదు కదా. సో కానీ తను మీకు చెప్పింది అన్ని అబద్ధాలే, తన లైఫ్ ఒక అబద్ధం అని ఇప్పుడు చెప్తున్నారు వీళ్ళు. సో మీతో నేను నిజాయితీగా లేను, అన్ని అబద్ధాలు చెప్పాను అని చెప్పేసి ఇప్పుడు తను బాధపడుతున్నారు అనేది ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు ఇక్కడ. సో అంటే ఇక్కడ ఏంటంటే చూడండి, values, we have too many differences. మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ అనేవి ఇక్కడ ఉన్నాయి డెఫినెట్గా. సో మీ పార్ట్నరు ఊహించింది వేరు, మీరు ఇక్కడ చేసింది వేరు, టోటల్గా ఉల్టా పల్టా చేశారు ఇక్కడ. అంటే ఎవరు నీలాగా అయితే లేరు, నువ్వు నా లైఫ్లో చాలా ఒక స్పెషల్ పర్సన్, నిన్ను ఎవరు రీప్లేస్ చేయలేరు, నీ స్థానాన్ని నేను ఇంకొకరికి ఇవ్వలేను.
అసలు నీ అంత నిజాయితీ కానీ, నీ యొక్క నీలాగా ఒక హానెస్టీ పర్సన్, ఒక సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న పర్సన్, ఒక డిసిప్లిన్ పర్సన్, ఒక ఒక గోల్ ఓరియంటెడ్ పర్సన్, సో ఇవన్నీ మీలో ఉన్నాయి. ఎవరు నీలాగా అయితే లేరు. మంచి హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్, హ్యూమానిటీ, ఓకేనా? సో నువ్వు నా లైఫ్లో చాలా ఒక స్పెషల్ స్పెషల్ ఎప్పటికీ ఒక స్పెషల్ పర్సనే. మీ మీరు ఒక వాల్యూ ఉన్న పర్సన్. మీ మీ వాల్యూ ఏంటో నాకు తెలిసి వచ్చింది. నీ నీ నీకు ఇచ్చే స్థానం ఇంకెవరు నా లైఫ్లోకి ఇవ్వలేను, మీరే నాకు కావాలి అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అది. సో మీ వాల్యూ ఏంటనేది ఇప్పుడు వీళ్ళకి తెలిసి వచ్చింది. అంటే నువ్వు నాతో మాట్లాడటం లేదు, బ్రేకప్ అయిపోయింది అనుకుంటున్నావు, కానీ నో కాంటాక్ట్లో ఉన్నాము అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నేను గివప్ చేయలేదు. నో కాంటాక్ట్లో ఉన్నామని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నేను నేనైతే గివప్ చేయలేదు, చేయను కూడా. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా నేను నీ లైఫ్లో ఉన్నాను, ఓకేనా? మీరు కూడా నా లైఫ్లో ఉండాలి, గివప్ చేయొద్దు, నేను కూడా గివప్ చేయను. సో మన రిలేషన్షిప్ని, ఓకేనా? సో ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావేమో, అంటే మీ పార్ట్నర్ అంటున్నారు ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందని మీరు అనుకుంటున్నారేమో, కానీ నేనైతే ఈ రిలేషన్షిప్ ఎండ్ కానివ్వను అని చెప్పేసి మీ పార్ట్నరు కళాఖండిగా చెప్పేస్తున్నారు. సూపర్. చూడండి, ఇన్సపరబుల్ వీళ్ళు. Our love is always there despite the distance. మన ప్రేమ ఎప్పటికీ ఉంటుంది. మన మన ప్రేమ ఎప్పటి మన ఇద్దరి మధ్య ఉన్న ప్రేమను ఎవరు కూడా దూరం చేయలేరు. మన బంధం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. ఇన్సపరబుల్ అంటే నేను మన ఇద్దరి మధ్య ఈ డిస్టెన్స్ ఎందుకు ఉంచుతున్నాను అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల ఈ డిస్టెన్స్ ఉంచుతున్నాను, ఈ దూరాన్ని ఈ దూరాన్ని నేను దూరంగా ఉంచుతున్నాను. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనబడుతుంది, మన మన ఇద్దరి మధ్య ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, అంతే తప్పించి వేరే ఉద్దేశం ఏమీ లేదు. So our love is always there అంటున్నాను. మేబీ థర్డ్ పర్సన్ అక్కడ స్పై చేస్తూ ఉండవచ్చు, తన ప్రాబ్లం ఏంటో మీకు తెలియదు కదా. సో అందుకనే మీ పర్సన్ మిమ్మల్ని ఒక సేఫ్ జోన్లో ఉంచడానికి కూడా ఈ నో కాంటాక్ట్ సెపరేషన్లో తనకు బాధ ఉన్నా కూడా దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ బాగా స్పై చేస్తున్నారు. థర్డ్ పార్టీ కళ్ళు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ మీద ఉన్నాయి. అంటే మీ పార్ట్నర్ ఏం చేస్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఎవరితో ఆన్లైన్లో ఉంటున్నారు అని చెప్పేసి థర్డ్ పార్టీ స్పైయింగ్ అనేది నడుస్తుంది. అందుకనే వీళ్ళు కొంచెం భయపడుతున్నారు మీ పార్ట్నరు. సో ఈ నో కాంటాక్ట్ సపరేషన్లో తనకు బాధ వేస్తుంది, తనకు బాధ ఉంది. సో అయినా కూడా భరిస్తున్నారు మీ పార్ట్నర్ అనేది ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు అనమాట. అది మెండ్.
చూడండి, సో ఈ కనెక్షన్ నాకు కావాలంటున్నారు వీళ్ళు. I want to fix our connection. ఈ కనెక్షన్ ఫిక్స్ చేయాలనుకుంటున్నారు. మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, పదే పదే ఆలోచిస్తున్నారు వీళ్ళు. నీలోనూ చాలా మార్పులు వచ్చాయి, ఫైనల్లీ అదే చెప్తున్నారు, నేను చాలా మారిపోయాను, మీరు మీరు నాలాగా లేరు. సో ఇది చాలా గ్రేట్, దయచేసి don't move on, ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళొద్దు, ఈ కనెక్షన్ మనం ఫిక్స్ చేసుకుందాం. సో ప్రతిసారి కూడా ఇదే ఎక్కువ కనిపిస్తుంది, మూవ్ ఆన్ అవ్వద్దు, మూవ్ ఆన్ అవ్వద్దు, మీరు వెళ్ళిపోవద్దు, నేను మీకోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి అంటున్నారు మీ పార్ట్నరు. డెఫినెట్గా అంటే నేను ఈ రిలేషన్ మీద గివప్ చేయలేదు ఇక్కడ చెప్తున్నారు. నేను చాలా అబద్ధాలు చెప్పాను నా లైఫ్లో అంతా, నా లైఫ్ అంతా ఉల్టా పల్టా అయిపోయింది, నేను అబద్ధాలు చెప్పాను, నిజాయితీగా లేను, నా వైపు మిస్టేక్ ఉంది అని చెప్తున్నారు మీ పార్ట్నరు. సో నా లైఫ్ అంతా ఎలా అయిపోయిందంటే ఒక కుక్కలు చించిన విస్తరలాగా విస్తరాకులాగా అయిపోయింది. కొన్ని నక్కజిత్తుల వేషాలు వేశారు మీ పార్ట్నరు, చిందరవందర అయిపోయింది. సో దానికి గాను నేను రికవరీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. నా పాస్ట్ ఇష్యూస్ చాలా ఉన్నాయి, పాస్ట్ లైఫ్ పాస్ట్ లైఫ్లో ఉన్నటువంటి డిస్ప్యూట్స్, పాస్ట్ లైఫ్ ట్రామా, పాస్ట్లో ఎవరెవరితో నేను ఆర్గ్యుమెంట్స్ చేశానో, గొడవలు ఉన్నాయో, ఎట్లాంటి ఏ కోర్ట్ ఇష్యూస్ ఉన్నాయో, ఎవరెవరితో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఈ థర్డ్ ఈ థర్డ్ పార్టీస్ ఇష్యూస్ ఉన్నాయో, so behaviour patterns, negative friends ఉన్నారు, ఇవన్నీ రికవరీ చేసుకొని అంటే కొంచెం టైం కావాలంటున్నారు మీ పార్ట్నరు. సో మీరు గివప్ చేయొద్దు అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు, అపాలజీ చెప్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఇంకా గివప్ చేయలేదు ఈ రిలేషన్షిప్ని, ఈ రిలేషన్షిప్ ఎండ్ అవ్వలేదు, ఈ ఈ రిలేషన్షిప్ నాకు కావాలి అని వాళ్ళు చెప్తున్నారు అన్నమాట. సూపర్. సో మీ పార్ట్నర్లో మాత్రం చాలా మార్పులు వచ్చాయి అనేది కనబడుతుందండి డెఫినెట్గా. అంటే సో చూడండి, unsatisfied, I wasn't happy the way things were going. వీళ్ళు ఎంత మాత్రం కూడా సంతోషంగా లేరు, హ్యాపీగా లేరు, హ్యాపీగా లేరు అని చెప్తున్నారు వీళ్ళు. సో పాస్ట్లో మన ఇద్దరి మధ్య జరిగినటువంటి ఏదైతే డిస్ప్యూట్స్ ఉన్నాయో సో వాటి గురించి నేను ఎంత మాత్రం కూడా హ్యాపీగా లేను, అన్సాటిస్ఫైడ్ అని చెప్తున్నారు. నేను నీ వైపుకి వస్తున్నాను, నా లైఫ్లో నుంచి మీరు వెళ్ళిపోవద్దు, నేను ఎంత మాత్రం కూడా నాకు ఒక తృప్తి అనేది లేదు మీరు వెళ్ళిపోయినప్పటి నుంచి, మన ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సపరేషన్ ఏర్పడినప్పటి నుంచి నాకు ఒక తృప్తి, ఒక సంతోషం, ఒక ఆనందము అనేది లేదు. ప్లీజ్ don't leave me అని అంటున్నారు అనమాట. మీరు వెళ్ళ మీరు వెళ్ళిపోవద్దు అని చెప్తున్నారు. ప్రతిసారి కూడా గివ్ అప్ చేయొద్దు, మూవ్ ఆన్ అవ్వద్దు అని చెప్తున్నారు. మీ పార్ట్నర్లో చాలా మార్పులు వచ్చాయి. సో అది అంటే తన లైఫ్ చాలా అంటే తను ఊహించింది ఒకటి, జరిగింది ఒకటి, చిందరవందర అయిపోయింది. నేను ఇంతకు ముందులాగా లేను, నేను చాలా మారిపోతున్నాను. సో మీ ఇద్దరి మధ్య ఏ రకంగా అయితే ఎండ్ అయిపోయిందో ఈ రిలేషను, అది కరెక్ట్ వే కాదు అనేది తనకు అర్థమవుతుంది. నా మీద ఆశ వదులుకోవద్దు, నేను ఆలోచిస్తున్నాను. సో మీకు ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఈ కనెక్షన్ కావాలని చెప్పేసి బాగా ఆలోచిస్తున్నారు. మనం ఇద్దరం కూడా ఫ్యూచర్లో మళ్ళీ ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి. I'm thinking about you, I'm thinking to come towards you so అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. So I did a mistake, నేనే తప్పు చేశాను. సో నేనే తప్పు చేసి I blamed you, నేను మిమ్మల్ని బ్లేమ్ చేశాను అంటున్నారు వీళ్ళు. అంటే అంటే ఇక్కడ ఏంటంటే I'm thinking to come towards, మీ దగ్గరికి రావాలి, మీ వైపుకు రావాలి, ఫ్యూచర్లో నీతో గడపాలని చెప్పేసి అయితే వీళ్ళు డెఫినెట్గా అనుకుంటున్నారు అనమాట. సో చాలా రియలైజేషన్ వచ్చింది వీళ్ళలో. సో మిస్టేక్స్ చూద్దాం. సో మిస్టేక్స్ అంటే ఇక్కడ ఇక్కడ వీళ్ళు I wish I could right my wrongs. So వీళ్ళు ఏంటంటే నేను తప్పు చేశానని ఒప్పుకుంటున్నారు. సో తను చేసిన తప్పులు ఒప్పుకుంటున్నారు ఇక్కడ. అది అంటే అసలు తన లైఫ్ తను చూపించిన వినిపించిన లైఫ్ వేరు, రియాలిటీ వేరు, అది తను ఒప్పుకుంటున్నారు ఇక్కడ. సో మీలాగా ఎవరూ లేరు. సో నేను తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను. పాస్ట్లో తెలుసో తెలియకు నా వల్ల జరిగిన తప్పిదాలకు సారీ అంటూనే నన్ను గివప్ చేయొద్దు, నేనైతే నిన్ను వదిలిపెట్టను, నన్ను మీరు కూడా వదిలిపెట్టొద్దు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు ఇప్పుడు వీళ్ళు. అది సో తన లైఫ్లో మీరు కాక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది డెఫినెట్గా. సో అయినా సరే వీళ్ళు థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరికి రావాలన్న ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. అందుకనే నన్ను మీరు కూడా వదిలిపెట్టొద్దు, నేను నేనైతే నిన్ను వదిలిపెట్టలేదు, నేను మీ వైపుకు రావాలనుకుంటున్నారు. అసలు ఇక్కడ ఏంటంటే nobody is like you. So but నీకు తను చాలా అన్యాయం చేశారని తనకు తెలుసు, మీ పార్ట్నర్కు తెలుసు, మీకు చాలా అన్యాయం చేశారనే విషయం మీ పార్ట్నర్కు తెలుసు. సో ఆ మీకు న్యాయం చేయలేకపోయాను అని తను బాధపడుతున్నారు. సో ఎనీవే నీకు నా మనసులో చాలా స్పెషల్ ప్లేస్ ఉంది, నీకు అబద్ధం చెప్పినందుకు ఆ కర్మ నేను ఫేస్ చేస్తున్నాను. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు ఆ కర్మ అయితే నేను ఫేస్ చేస్తున్నానని కూడా వాళ్ళు అంటున్నారు ఇక్కడ. అది సో మొత్తానికి ఏంటంటే ఇక్కడ మీ పార్ట్నర్కి మీ విలువ తెలిసి వచ్చింది, మీకు అబద్ధాలు చెప్పినందుకు కానీ, సో మిమ్మల్ని రికగ్నైజ్ చేయనందుకు కానీ, మీతో నిజాయితీగా లేనందుకు కూడా ఒక చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అని అయితే ఇక్కడ కనపడుతుంది. సో ఇంకొకటి వచ్చేసి మీ ఇద్దరిది ఒక soulmate and past life connection అని కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ మీ మీద ఉన్నటువంటి ఫీలింగ్స్ ఇవి, ఓకేనా. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.